Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనుదిన ఆహారంలో ఇరవై ఏడవ తేదీ సెప్టెంబర్ నెల ఇరవై నాలుగవ వచనములో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా పరిశుద్ధుడైన యేసయ్య ఘననామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ మహోన్నతుడైన దేవుడు ఇంత గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును, దినాన్ని నాకు దయచేసినందుకు ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ మరొక మారు ఈ దిన శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, గత కొన్ని దినాల నుండి ప్రార్థన అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుని ఆలోచనలను మనం నెమరు వేసుకుంటూ ఉన్నాం. ఆదాము అవ్వల సహవాస ప్రార్థన దగ్గర నుండి ఇప్పుడు ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు ఉన్న యాకోబు గారి యొక్క ప్రార్థన గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నిన్నటి దినము ఇదే అంశాన్ని ధ్యానం చేసుకున్నాం. ఈ దినం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడని ఆ ప్రభువు ఈ దినం కూడా మనతో ఈ యొక్క యాకోబు ప్రార్థనలో ఉండే ఆత్మీయ సత్యాలను మనకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి దయతో జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మీరు వినాలని, కొద్ది నిమిషాలే కదా, కొద్ది నిమిషాలే కదా ప్రేమతో మీకు నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. పిల్లరా, ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుండి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను.
యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో మాట్లాడుట వలన అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గూడు సడలెను, వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అనేను. ఆయన నీ పేరేమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమని తెలుపుమనెను. అందుకు ఆయన, నీవు ఎందు నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను. అతను అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. అప్పుడు అతడు తొడకుంటుచూ నడిచెను. అందుచేత ఆయన తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు ఇజ్రాయేలీయులు తొడగూటి మీదనున్న తుంటి నరము తినరు. హల్లెలూయా. ప్రియులారా, ఈ సందర్భంలో కొన్ని ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకోవాలి. యాకోబు గారు ఇక్కడ నేను ముఖాముఖిగా దేవుని చూశాను అని అంటూ ఉన్నాడు. అనగా ముఖాముఖిగా దేవుని చూసే అనుభవం రావాలన్నా, యాకోబుగా ఉన్న పేరు ఇజ్రాయేలుగా మారాలన్నా, దేవుని ఆశీర్వాదాలు పొందాలన్నా యాకోబు గారు మొట్టమొదటిగా ఇక్కడ కొన్ని పనులు చేశారు. దాన్ని మనం గమనం చేయాలి. మనం కూడా ఆశీర్వాదాల నిమిత్తము, దీవెనల నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవా, నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా బిడ్డలను ఆశీర్వదించు, నా మేము దైవజనులమైతే మా సంఘాన్ని ఆశీర్వదించు, మా విశ్వాసులను ఆశీర్వదించు, మా దేశాన్ని ఆశీర్వదించు. ఎన్నో ఆశీర్వాదాలు మనము దేవుని దగ్గర కోరుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా కొన్ని ఆశీర్వాదాలు దేవుని దగ్గర కోరుకోవాలి.
మరి ఆ ఆశీర్వాదాలు యాకోబు గారు పొందాడు అంటే, దేవునిని ముఖాముఖిగా చూశాడు అంటే దానికి ముందుగా చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. అవి యాకోబు గారు చేశారు. మొట్టమొదటిగా ఆయన ఏం చేశాడంటే, ఆ రాత్రి ఆయన లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయి యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేశాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. చూశారా ప్రియులారా, ఇక్కడ ఇక్కడ తనకు కలిగినదంతయు పంపేసేసాడు. తన భార్యలు, తన దాసీలు, తన బిడ్డలు, తన ఆస్తిపాస్తులు, తన గొర్రెల మందలు, తన పశు సంపద, తన యొక్క సైన్యం. సైన్యం అంటే తనకున్న దాసులు, దాసీలు, పనివారు, వీరందరినీ కూడా పంపించేశాడు. ఒంటరిగా మిగిలిపోయెను. ఇక్కడ మంచి మాట, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. అప్పుడు ఒక నరుడు తెల్లవారు వరకు ఆయనతో పెనుగులాడుచుండెను. అంటే దేనికోసము యాకోబు గారు తన బిడ్డలను, తన భార్యను, తనకున్న సమస్తాన్ని పంపేశాడంటే, దేవుని ఆశీర్వాదము తాను పొందాలి. దైవ ఆశీర్వాదం పొనకు పొందకుండా తన యొక్క దేశానికి వెళ్ళకూడదు. అయితే ఇప్పుడు దాకా ఆశీర్వాదం పొందలేదా? పొందాడండి. ఆయనకి ఒంటరిగా పోయిన యాకోబు గారు ఒక కర్ర చేత పట్టుకొని ఒంటరిగా పోయాడు పద్దరావు కదా. ఒంటరిగా పోయిన యాకోబు ఇప్పుడు మహాసైన్యం వల్లే తిరిగి వస్తున్నాడు. ఇద్దరు భార్యలు, ఇద్దరు దాసీలు, ఇంకా అనేక మంది దాసాదాసీలు, పదకొండు మంది బిడ్డలు, సంతానం, అనేక మందలు, గొర్రెలు, పశువులు, ఒక ధనవంతుడైపోయాడు. ఇన్ని ఆశీర్వాదాలు దేవుని దగ్గర వచ్చినాయి. అయితే ఇక్కడ ఆయన ఆశీర్వాదాలు కోసము దేవు ఇక్కడ ఒంటరిగా మిగిలిపోలేదు. అయ్యి ఇవన్నీ దేవుడిచ్చిన ఆశీర్వాదాలే. పోయేటప్పుడు ఒంటరిగా వెళ్ళాడు. ఇద్దరు భార్యలను ఇచ్చాడు, దాసీలను ఇచ్చాడు, పదకొండు మంది సంతానాన్ని ఇచ్చాడు.
మరి వీరందరినీ వదిలేసి ఒంటరిగా మిగిలిపోయాడు. ఏ విధంగా ఒంటరిగా అతను పద్దనరాముకు తన తన యొక్క దేశం నుండి కదిలాడో లాబాను గారి దగ్గరికి, ఇక్కడ కూడా ఒంటరిగా మిగిలిపోయి దేవునితో పెనుగులాడుతూ ఉన్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ పెనుగులాటడము అంటే అర్థం ఏంటంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన పాదాలు పట్టుకున్నాడు. ఏమంటూ ఉన్నాడు? నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను నిన్ను పోనీయను. ఏమయ్యా తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని అంటే రాత్రంతా దేవునితో రాత్రంతా దేవుని దగ్గర మాట్లాడుతూనే ఉన్నాడు, దేవునితో ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఒకటే మాట, నీవు నన్ను ఆశీర్వదించాలి. నీకు ఇచ్చాను కదా యాకోబు, నీకేమీ లేకుండా నువ్వు అక్కడికి వెళ్ళావు, ఇద్దరు భార్యలను ఇచ్చాను, పదకొండు మంది పిల్లలు ఇచ్చాను, ఆస్తిపాస్తులు ఇచ్చాను, అన్నీ ఇచ్చాను, ఇంకేం కావాలి నీకు ఆశీర్వాదం అంటే? ఆ ఆశీర్వాదం కాదు, పర సంబంధమైన ఆశీర్వాదం కావాలి, పరలోక దీవెనలు కావాలి. మరి నీ నీవు నన్ను ఆశీర్వదించాలి అంటే సరేలే, ఆ ఆశీర్వాదం కావాలంటే అసలు నీ పేరేంటో చెప్పోయా అని అడిగాడు. అయ్యా నాకు నా పేరు యాకోబు. పర సంబంధమైన దీవెనలు ప్రభువు దగ్గర కావాలంటే మన పేరేమిటో దేవునికి చెప్పాలి. మన పేరు అంటే అర్థం ఏంటంటే తీరును బట్టి పేరు ఉంటుంది. తీరు అంటే ప్రవర్తన. చాలామంది పెద్దలు అంటారు, అరే పేరులో ఏముందరా, తీరులో ఉండాలి అంటాడు. ఉదాహరణకి నా పేరు దేవదానం అంటే నేను దేవునికే దానంగా ఉండాలని ఆ దైవజనుడు బాప్తిసం ఇచ్చి నాకు ఆ పేరు పెట్టాడు. ఏమండి, నాకు ఆ పేరు పెట్టినప్పుడు ప్రభువుకే దానంగా నా ఆత్మను, శరీరాన్ని, ప్రాణాన్ని ప్రభువుకు దానంగా అర్పించాలి. దేవదానం అంటే ఇంత గొప్ప మనస్సు దేవుడు నాకు ఇవ్వాలి. అసలు నా తీరు, నా ప్రవర్తన ఆ విధంగా ఉండాలి. అంటే దేవునికి అన్నీ సమర్పించాలి. లోక సంబంధమైనవి అన్నీ ప్రభువుకు సమర్పించాలి, శారీరక సంబంధమైనవన్నీ ప్రభువుకు సమర్పించాలి. అప్పుడు నిజంగా నేను దేవునికి దానంగా ఉంటాను. దానము అంటే అర్థం ఏంటండి? లోక సంబంధంగా అయితే ఒకరికి సహాయం చేయడం. మరి దేవు దేవదానం అని పేరు పెట్టుకొని ఒక పేదవాడికి పది రూపాయలు నేను సహాయం చేయలేకపోతే, ఒక దీనురాలికి ఆపదలో ఉన్న వారిని ఆదుకోకపోతే, ఏదో అవసరతలో ఉన్న వారి యొక్క అవసరతను తీర్చే పరిస్థితి నాకున్నా నేను వారికి వారి అవసరతను తీర్చలేకపోతే మరి నేను ఎలా దేవునికి దానంగా అవుతాను? అసలు మనుషులను, నువ్వు కనబడే మనుషులను ప్రేమించకుండా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అంటే ఎట్లా? చాలామంది అంటారు, ఆహా చిల్లిగా వేయరు పేదవాడికి, మహాభక్తి పరులు మళ్ళా. ఏమండి, అప్పుడప్పుడు కొంతమంది పేదలు మన దగ్గరికి వస్తూ ఉంటారు. అయ్యా అంటే వాళ్ళు కూడా ఎవరింటికి వస్తారంటే ఈయన సహాయం చేస్తాడు అనుకుంటే వాళ్ళ ఇంటికి వస్తారు. తరచుగా ఒక పేద ఆయన మా మా ఇంటికి వస్తూ ఉంటాడు. ఆయనకి ఏదో ఒక సహాయం నేను చేస్తూనే ఉంటాను. అరే బాబు, మా ఇంటికి ఎదురుగా పెద్ద మేడ ఉంది కదా, వాళ్ళ ఇంటికి ఎందుకు పోరా నువ్వు, ఇవన్నీ చూసుకుంటావు, మరి పేదవాళ్ళ ఇంటికి కూడా పోతున్నావు. అయ్యో బాబు సార్, వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ తల్లి కాకి కూడా చెయ్యి వదిలిస్తుందా, చెయ్యి వదిలిస్తే ఆ మెతుకులు కా కింద పడి కాకి తింటదేమోనని అంత పెనాలి సార్. అసలు డోర్ దగ్గరికి పోతే గౌ గౌమని అరసద్దు సార్. లేకపోయినా ఆకలితో ఉంటాం కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం సార్. అవునా? అరే వాళ్ళు చర్చికి వస్తారే, వారు ఆ చర్చి విశ్వాసులే, బాగానే ప్రార్థన చేస్తారని నేను అనుకున్నా. అతను తనలేదులే. మన క్రైస్తవ్యాన్ని మనల్ని ఒకరు మన గురించి అన్యుల దగ్గర మన క్రైస్తవ్యాన్ని మనమే తక్కువ చేసుకొని మాట్లాడుకోకూడదు, అది చాలా తప్పు. నేను చూస్తూ ఉంటా యూట్యూబ్లో, ఒక దైవజనుడు ఒక దైవజనుడిని విమర్శిస్తూ ఉంటారు. అదేం పోకడో నాకు తెలియదు, అదేం వ్యవహారమో నాకు తెలియదు. ఏమండి, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇస్తాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క కృపావరం ఇస్తాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క వేలు నడిపిస్తాడు. దేవుడు ఆ దైవజనుడికి ఇచ్చిన కృప అది. క్వశ్చన్ చేయడానికి నువ్వెవరు?
క్వశ్చన్ చేయడానికి నువ్వెవరు? Who are you? ఒకవేళ నాలాంటోడు ఒకవేళ ఈ బోధ బోధించడంలో కానీ, లేక నా నేను చే చేసే విధానం కానీ, నా భక్తి కానీ, నా పరిస్థితులు కానీ బాగలేకపోతే ప్రభు చూసుకుంటాడు నన్ను. అసలు నన్ను క్వశ్చన్ చేయడానికి నువ్వెవరు? అది యూట్యూబ్లో పెట్టి మరి ఏంటి అన్యులు చూసినప్పుడు ఏమనుకుంటారు? అరే వీళ్ళకి దైవజనులకు దైవజనులకే పడడం లేదు, వీళ్ళు ఏంట్రా వీళ్ళ వ్యవహార శైలి ఈ విధంగా ఉంది, మరి ప్రేమ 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 అంటారు, క్షమాపణ అంటారు. క్రైస్తవుడు అంటేనే క్షమించడం, క్రైస్తవుడు అంటేనే క్షమించడం కదా. మరి క్రైస్తవ్యంలో ఉన్న ఔన్నత్యాన్ని దెబ్బతీస్తున్నారు ఈరోజు దైవ సేవకులు. యూట్యూబ్లో కింగులు కావాలని ఏందో విమర్శన, విమర్శ విమర్శ విమర్శ. ఎవడరా బాబు మీరు విమర్శించడానికి? ఎవరిని విమర్శిస్తున్నావు? ఒక దైవజనుడిని విమర్శిస్తే అది దేవుణ్ణి విమర్శించినట్టే కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క కృపావరం దేవుడు ఇచ్చారు, వారు పోయే పందాలో వాళ్ళని వెళ్ళనీయండి. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏ విధంగా నడిపిస్తాడో ఆ విధంగా నడువు. సర్లేండి, నా సబ్జెక్ట్ వేరైపోతుంది. కాబట్టి అదే నేను దేవదానం అంటే నేను దేవునికే దానం అంటే మనుషులకు దానం చేయకపోతే లాభం. అలాగా దేవుని దగ్గర మన పేరు చెప్పుకోవాలా అంటే మన తీరు చెప్పాలా, మన ప్రవర్తన చెప్పాలా. నీ ప్రవర్తన బాగలేకుండా, నువ్వు భక్తి చేయకుండా, నీ విశ్వాసంలో స్థిరపడకుండా, నీ ప్రార్థనా జీవితం లేకుండా, నీ క్యారెక్టర్ దేవుని చిత్తానికి లోబడి లోబడకుండా నువ్వు మోసగాడిగా, నువ్వు అన్నను మోసం చేశావు, తండ్రిని మోసం చేశావు, అందరినీ మోసం చేసి నా దగ్గరే దీవెనలు కావాలంటే ఎట్లా వస్తాయిరా బాబు? అయ్యా అదేనయ్యా నేను ఒప్పుకుంటా ఉన్నా. యాకోబు అన్నాడు, నేను మోసగాడిని, నేను మోసగాడిని, నేను ఒప్పుకుంటా ఉన్నా. ఎస్ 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 ఎస్, ఇప్పుడు వచ్చావు. అప్పుడు అంటాడు, నువ్వు మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావు. నీ పోరాట పటిమ చిన్నది కాదు, ప్రార్థనలో పోరాటం ప్రియులారా. ఇక్కడెక్కడ యుద్ధం చేయలే దేవునితో ఆయన పోరాటము. కాబట్టి నీ పేరిక ఇజ్రాయేలు అని పెడతానన్నాడు. హల్లెలూయా. ఇజ్రాయేలే అంటే అంటే ఇజ్రాయేలే అంటే అర్థం చెప్పమంటారా? కింద ఏమని రాసి ఉందండి? దేవునితో పోరాడువాడు. ఇజ్రాయేలే అంటే అర్థం ఏంటంటే దేవునితో పోరాడువాడు. నీ పేరు ఇజ్రాయేలే. కింద పుట్నోట్లో ఏం రాసి ఉందండి? దేవునితో పోరాడువాడు ఇజ్రాయేల్ అంటే.
అంటే మనందరం ఇజ్రాయేలీలం అంటే విశ్వాసమును బట్టి, అబ్రహాము విశ్వాసమును బట్టి అని అనుకుంటూ ఉంటాం కదా, చెప్పుకుంటుంటాం. మరి దేవునితో మనం పోరాటం చేస్తున్నామా? ఒక విషయాన్ని అంటే ఏ విషయం మీద పోరాటం అంటే ఏంటి? నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడువను, నిన్ను వదలను. ఒక రాత్రంతా పెనుగులాడాడు కదా, ఒక రాత్రంతా ఇక్కడ దేవునితో పోరాడాడు కదా, ఇజ్రాయేల్గా మార్చుకున్నాడు కదా. తన బ్రతికేమిటో, తన ప్రవర్తన ఏమిటో, తన వ్యవహార శైలి ఏమిటో, తన భక్తి ఏంటో, తన శరీర కార్యాలు ఏంటో, తను ఎవరినెవరిని మోసం చేసి వచ్చాడో, ఏమి పరిస్థితుల్లో అన్ని ప్రభువు పాదాల చెంత పెట్టాడు కదా. తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించాడు కదా. అప్పుడే యాకోబు ఇజ్రాయేల్గా మారాడు. పోరాట పటిమ ప్రార్థనలో ఉండాలంటే మొట్టమొదటిగా మన సత్ప్రవర్తన కలిగి మనం ఉండాలి. అప్పుడు దేవునితో ముఖాముఖిగా ధైర్యంగా మాట్లాడగలం. అయ్యా నాకు ఎందుకు చేయవు, నేను నిన్ను నమ్ముకున్నాను కదా, నేను ఈ లోకాన్ని త్యజించాను, లోకాశలను త్యజించాను, శరీర కార్యాలను త్యజించాను, నేను నీకోసం బ్రతుకుతూ ఉన్నాను, నేను సమస్తాన్ని వదిలేశాను. ఇక్కడేంటి ఒంటరిగా మిగిలిపోయాడు. భార్యాభర్తలు, సంతానం, వారి మీద ఎవరి మీద నాకు ప్రేమ లేదు, నా ఆస్తిపాస్తుల మీద నాకు ప్రేమ లేదు, నేను మొత్తాన్ని వదిలేశాను. నువ్వు దేన్ని వదలకుండా ఆశీర్వాదం కావాలంటే ఎట్లా వస్తుంది? యాకోబు ఇజ్రాయేల్ ఎప్పుడు మారాడు? తనకున్న సమస్తాన్ని పంపివేసి ఒంటరిగా మిగిలి దేవునితో రాత్రంతా పోరాడాడు. అవును కదా ప్రియులారా? అప్పుడు మాత్రమే ఇజ్రాయేల్గా మార్చబడ్డాడు. అప్పుడు దేవుడు ఆశీర్వదించాడు. మనం కూడా చాలా నిబద్ధతతో ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ప్రార్థనకు ప్రతిఫలం రాదు, కార్యం జరగదు. కారణం ఏంటయ్యా అంటే నువ్వు వదులుకోవలసిన వాటిని వదులుకోవాల. నువ్వు అన్నీ అంటిపెట్టుకొని ప్రార్థన చేసుకుని గదిలేకి పోయేటప్పుడు తెల్లగుడ్లు వేసుకొని పోయి ప్రార్థన చేసి బయటకు వచ్చి మళ్ళీ తెల్లగుడ్లు వదిలి తగిలిచ్చి మళ్ళా నీ యేసు నువ్వు వేసుకొని నువ్వు తిరుగుతూ ఉంటే దేవుడు ఎట్లా చేస్తాడు? అర్థమైంది అనుకుంటా మీకు, అర్థమైంది అనుకుంటా ఈ మాటకు అర్థం. ప్రార్థన చేసేటప్పుడు మాత్రం భక్తిపరులం, గుడికి వెళ్ళేటప్పుడు మాత్రం దేవా తండ్రి దేవా తండ్రి. అదేమంటే దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొని మన వాక్యమునే అంటే మందిరానికి వెళ్ళేటప్పుడు ప్రవర్తన బహు జాగ్రత్త, మందిరానికి వచ్చిన తర్వాత అప్పుడు అవసరంలే, ఆహా లేదు.
ఇక్కడ దీన్ని విమర్శ అనుకోకండి, ఇది మనం నేర్చుకోవలసిన అంశం ప్రియులారా. నేను ఈ అనుదిన ఆహారం వినే నా ప్రియ సహోదరి సహోదరులారా, నా బిడ్డలారా, మీ అందరికీ చెప్తూ ఉన్నా, దేవుని దగ్గర ఆశీర్వాదం పొందాలంటే నువ్వు ఒంటరిగా మిగిలిపోవాలి. నువ్వు ఏది లోక సంబంధమైనది ఏ దేని ఎడల దేన్ని నువ్వు ప్రేమించకూడదు, అన్నిటినీ వదిలేయాలి. యాకోబు గారు ఇక్కడ అన్నిటినీ వదిలేశాడు. అప్పుడు ఇజ్రాయిల్గా మార్చబడ్డాడు. హల్లెలూయా. నువ్వు ఇజ్రాయిల్గా మార్చబడలేదా? నువ్వు ఆశీర్వాదం పొందలేదా? నీ కుటుంబం ఆశీర్వదించబడలేదా? నువ్వు ప్రార్థన నీ ప్రార్థనకు ప్రతిఫలం రాలేదా? నువ్వు ఇంకా దేనో ప్రేమిస్తూ ఉన్నావు, దేని ఎడలో ఆశ కలిగి ఉన్నావు. నువ్వు వదలాల్సి ఉంది ఉంది ఇంకా నువ్వు నీ నువ్వు ఇంకా ఒంటరిగా ప్రభు సన్నిధికి రావడం లేదు. వాటినన్నిటిని వదిలిపెట్టి దేవుని సన్నిధిలో పోరాడు, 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 ఫలితం పొందుదువుగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. స్తోత్రం. మహోన్నతుడ స్తోత్రాలు తండ్రి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని దీవెనలు మీ పైన మెండుగా ఆ ప్రభువు కృమ్మరించునుగాక, మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.